కౌశిక్ రెడ్డి ఇంటికి అరికెపూడి గాంధీ బయలుదేరారు. అయితే తనను ఎవరు అడ్డుకున్నా కౌశిక్ రెడ్డి ఇంటికి వెళ్తానని అరికెపూడి గాంధీ అంటున్నారు. దీంతో తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. అయితే కౌశిక్ రెడ్డి గాంధీ తనకు తాను బీఆర్ఎస్ నేతగా చెప్పుకుంటున్నారని, దీంతో ఆయన రేపు మేడ్చల్లోని బీఆర్ఎస్ కార్యాలయానికి రావాలని అన్నారు. తాను ఇప్పుడు వస్తానన్నా అందరం కలిసి స్వాగతిస్తామన్నారు.
పాడి కౌశిక్ రెడ్డి వెళ్తున్న విజువల్స్ మనము చూసుకోవచ్చు. విజువల్స్ ఒకసారి మనం చూద్దాం. మొత్తం కూడా భారీ కాన్వాయ్ నడుమ.
అయితే తెలంగాణ రాజకీయాల్లో పీఎస్సీ మంటలు ఎమ్మెల్యేల వ్యక్తిగత సవాళ్లకు దారితీస్తుంది. సమస్య కౌశిక్ రెడ్డి, అరికెపూడి గాంధీ మధ్య నిప్పు రాజేసింది. గాంధీ కాంగ్రెస్ లో చేరకపోతే ఆయన ఇంటిపై బీఆర్ఎస్ జెండా ఎగరవేస్తామని, వస్తే కలిసి తెలంగాణ భవన్లో ప్రెస్ మీట్ పెడతామని సూచించారు కౌశిక్ రెడ్డి. అంతటితో ఆగకుండా చీర గాజులను చూపిస్తూ ప్రెస్ మీట్ లో చేసిన కామెంట్స్ ప్రత్యర్థి శిబిరానికి మంట పుట్టించాయి. కౌశిక్ రెడ్డికి మహిళా కాంగ్రెస్ స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చింది. చెప్పు చూపిస్తూ మాటకు మాట బదులిచ్చారు.
ఇప్పటికే చూస్తున్నాం విజువల్స్ కూడా అరికెపూడి గాంధీ బయలుదేరారు.
రాయ్ కౌశిక్ రెడ్డి 11 గంటలకు నా ఇంటికి వచ్చి జెండా ఎగరేస్తా ఉన్నావు కదా, రాకపోతే 12 గంటలకు నీ ఇంటికి వస్తా. బ్రోకర్ నా కొడుక పార్టీలో చేరి పార్టీని బస్టు పట్టించింది కాక, పాత ముఖ్యమంత్రి గారిని నాశనం చేసింది కాక, కాంగ్రెస్ పార్టీ నుంచి కొంతమంది పెద్దలను తీసుకొచ్చి బీఆర్ఎస్లో జాయిన్ చేస్తానని చెప్పి తీసుకొచ్చినటువంటి బ్రోకర్ నా కొడుకు నువ్వు. బ్రోకర్ నా కొడుకులతో నా ఇంటి మీద జెండా ఎగరేసుకోవడానికి సిద్ధంగా లేం. చేతులు కట్టుకుని కూర్చోలా నా కొడక, నువ్వు నేను తేల్చుకుందాం రా. ధైర్యం ఉంటే రా నా కొడక, లేకపోతే నేను వస్తా. నా పోలీస్ సిబ్బంది కూడా అవసరం లే, వాడు మేము తేల్చుకుంటాం. ఇది బీఆర్ఎస్ పార్టీకి నాకు కాదు యుద్ధం, కౌశిక్ రెడ్డి గారికి నాకు యుద్ధం. తేల్చుకుందాం, నువ్వు నేను బాంచే.
దానం నాగేందర్ గారు, కడియం శ్రీహరి గారు, గాంధీ గారు, ఇక మారిన 10 ఎమ్మెల్యేలు వెంకట్రావు గారు, పోచారం శ్రీనివాసరెడ్డి గారు, కృష్ణమోహన్ గారు, ఉన్న 10 ఎమ్మెల్యేలు మీకు శాత కాకపోతే ఇగో ఈ చీరలు గాజులు కొనుక్కొని వేసుకొని తిరుగు రిపబ్లిక్లా. ఇజ్జత్ లేని వాళ్ళు, మీకు ఇజ్జత్ ఉందానే అసలు? ఇగో మీ ఇద్దరికి మీరు మొగోలు కాదు కాబట్టి ఇగో చీరలు గాజులు పంపుతా ఉన్నా, ఈ రెండు కూడా.
ఈ రగడలో ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి చేసిన కామెంట్స్ సవాల్తో పోలీసులు అప్రమత్తం అయ్యారు. శేరిలింగంపల్లి ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ ఇంటికి వెళ్తానని చెప్పడం, దానికి ఎమ్మెల్యే గాంధీ కౌంటర్ ఇవ్వడంతో సీన్ మొత్తం మారిపోయింది. పొలిటికల్ టెంపరేచర్ పెరిగిపోయింది. హైదరాబాద్లోని ఇద్దరు ఎమ్మెల్యేల ఇంటి దగ్గర పోలీసులు మోహరించారు. కౌశిక్ రెడ్డి బయటకు రాకుండా పోలీసులు గృహ నిర్బంధం చేస్తే ముందు జాగ్రత్తగా ఎమ్మెల్యే గాంధీ ఇద్దరూ భద్రత కల్పించారు.
మనం చూద్దాం, మొత్తం కూడా భారీ కాన్వాయ్ నడుమ.
కౌశిక్ రెడ్డి ఇంటికి అరికెపూడి గాంధీ బయలుదేరారు. అయితే తనను ఎవరు అడ్డుకున్నా కౌశిక్ రెడ్డి ఇంటికి వెళ్తానని అరికెపూడి గాంధీ అంటున్నారు. దీంతో తీవ్ర ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. అయితే కౌశిక్ రెడ్డి గాంధీ తనకు తాను బీఆర్ఎస్ నేతగా చెప్పుకుంటున్నారని, దీంతో ఆయన రేపు మేడ్చల్లోని బీఆర్ఎస్ కార్యాలయానికి రావాలని అన్నారు. తాను ఇప్పుడు వస్తానన్నా అందరూ కలిసి స్వాగతిస్తామన్నారు.
Arekapudi Gandhi Kaushik Reddy Padi Kaushik Reddy ఇంటికి వెళ్తున్న విజువల్స్ మనము చూసుకోవచ్చు. విజువల్స్ ఒకసారి మనం చూద్దాం. మొత్తం కూడా భారీ కాన్వాయ్ నడుమ.
అయితే తెలంగాణ రాజకీయాల్లో పీఏసీ మంటలు ఎమ్మెల్యేల వ్యక్తిగత సవాళ్లకు దారితీస్తుంది. సమస్య కౌశిక్ రెడ్డి, అరికెపూడి గాంధీ మధ్య నిప్పు రాజేసింది. గాంధీ కాంగ్రెస్ లో చేరకపోతే ఆయన ఇంటిపై బీఆర్ఎస్ జెండా ఎగరవేస్తామని, వస్తే కలిసి తెలంగాణ భవన్లో ప్రెస్ మీట్ పెడతామని సూచించారు కౌశిక్ రెడ్డి. అంతటితో ఆగకుండా చీరా గాజులను చూపిస్తూ ప్రెస్ మీట్లో చేసిన కామెంట్స్ ప్రత్యర్థి శిబిరానికి మంటలు పుట్టించాయి. కౌశిక్ రెడ్డికి మహిళా కాంగ్రెస్ స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చింది. చెప్పు చూపిస్తూ మాటకు మాట బదులిచ్చారు. ఈ విషయానికి సంబంధించి మరో సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్,
కౌశిక్ రెడ్డి అదేవిధంగా ఎమ్మెల్యే గాంధీ మధ్య మాటల తూటాలు పేలుతున్నాయి. ఒకరిపై ఒకరు తీవ్ర స్థాయిలో విమర్శలు చేసుకుంటున్నారు. ఇద్దరి మధ్య పిఎస్సి చైర్మన్ చిచ్చు పెట్టిందని చెప్పేసి చెప్పుకోవాలి. అరికెపూడి గాంధీకి పిఎస్సి చైర్మన్ ఇవ్వడంపై బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. ఆయన కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు, ఆయనకు ఎలా ఇస్తారు అని చెప్పేసి కూడా ప్రశ్నిస్తున్నారు. ఇక ఒక అడుగు ముందుకేసి కౌశిక్ రెడ్డి ఆయన ఇంటికి వెళ్తాను, ఆయన ఇంటిపై బీఆర్ఎస్ జెండా ఎగరవేస్తాను అని చెప్పేసి కూడా సవాల్ విసిరారు. ఈ రోజు ఇటు కౌశిక్ రెడ్డి గాంధీ మధ్య ఆ సవాళ్లు ప్రతి సవాళ్లు తీవ్ర స్థాయికి చేరుకున్నాయి. కాసేపటి క్రితమే ఇటు అరికెపూడి గాంధీ ఇటు కౌశిక్ రెడ్డి నివాసానికి కూడా బయలుదేరారు. ఈ రోజు 11 గంటల వరకు తాను ఆయన ఇంటికి వెళ్తాను అని చెప్పేసి చెప్పినటువంటి కౌశిక్ రెడ్డి ఆయన రాకపోతే తానే వెళ్తానని చెప్పేసి గాంధీ ప్రకటించారు. ఆ మేరకు గాంధీ వెళ్తున్నారు. కౌశిక్ రెడ్డి మాత్రం రేపు వెళ్తాను ఆయన ఇంటికి అని చెప్పేసి ఆయన ఈ రోజుకి వాయిదా, ఈ రోజు నుంచి రేపటికి వాయిదా వేస్తున్నారు. రేపు తనతో పాటు బీఆర్ఎస్ కార్యకర్తలు పెద్ద ఎత్తున ఆయన ఇంటికి వెళ్తాం, ఆయన్ని బీఆర్ఎస్ లోకి ఆహ్వానిస్తామని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఇక మరి రేపు ఏం జరగబోతుంది అనేది చూడాలి. ప్రస్తుతం అయితే అరికెపూడి గాంధీ వివేకానంద నగర్ కాలనీలో ఉన్నటువంటి ఆయన నివాసం నుంచి కొంతమంది కార్యకర్తలతో కలిసి వాహనంలో ఇటు కొండాపూర్లో నివాసం ఉంటున్న హుజురాబాద్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి నివాసానికి అయితే బయలుదేరారు. ఆయన్ని మధ్యలోనే పోలీసులు అడ్డుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ ఉదయం నుంచి కూడా ఇరువురి నివాసాల వద్ద పోలీసులు మోహరించారు. వాళ్ళని అడ్డుకునే అంటే ఇంటిలోంచి బయటికి రాకుండా గృహ నిర్బంధంలోనే ఉంచారు. ఇక ఇది సద్దుమణిగింది అనుకునే టైంలో మళ్ళీ ఇప్పుడు అరికెపూడి గాంధీ ఇటు కౌశిక్ రెడ్డికి నివాసానికి అయితే బయలుదేరారు. మరి ఏం జరగబోతుంది? ఆయన్ని మధ్యలోనే పోలీసులు అడ్డుకుంటారా, లేకపోతే కౌశిక్ రెడ్డి నివాసం వైపు ఆయన వెళ్తున్నారు కాబట్టి ఏం జరగబోతుంది అనేది చూడాల్సి ఉంటుంది. ఇక ఇద్దరు కూడా ఒకరిపై ఒకరు తీవ్ర స్థాయిలో వ్యక్తిగతంగా విమర్శలు కూడా చేసుకుంటున్నారు. కౌశిక్ రెడ్డి ఆయన ఒక బ్రోకర్ అని చెప్పేసి కూడా గాంధీ వ్యాఖ్యలు చేశారు. దానిపై కౌశిక్ రెడ్డి కూడా ఘాటుగానే స్పందించారు. ఇక రేపు మొత్తం మీద ఈ పిఎస్సి చైర్మన్ అరికెపూడి గాంధీకి ఇవ్వడం కరెక్ట్ కాదు, ఆయన బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ లో జాయిన్ అయ్యారు అని చెప్పేసి కౌశిక్ రెడ్డి అంటుంటే తాను బీఆర్ఎస్ లోనే ఉన్నాను అని చెప్పేసి 2 రోజుల క్రితం చేసినటువంటి వ్యాఖ్యలను ఇటు మీడియాతో కూడా కౌశిక్ రెడ్డి వెల్లడించడం జరిగింది. ఇక మరి రేపటికి కౌశిక్ రెడ్డి తను వాయిదా వేసుకున్నారు కాబట్టి రేపు కూడా ఇది ఇట్లాగే కంటిన్యూ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి.